మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభునందు పిల్లరా, బాగున్నారా? మరి నా కొరకు అనేక మంది ప్రార్థన చేశారని నమ్ముతా ఉన్నా. ఆ ప్రార్థనలోనే దేవుడు నాకు మరొక పాట ఇచ్చాడు, సువార్త గీతాన్ని ఇచ్చాడు. ఆ పాట పాడి ఇప్పుడు నేను మీకు వినిపిస్తానండి. నా ఆశ కూడా అదే, దేవుని నామాన్ని హృదయపూర్వకంగా మహింపరచుకోవాలి, అనేక కీర్తనలు పాడి అని నా ఆశ కూడా అదే. పాట పాడతాను. ఈ సువార్త పాట మీరు విని మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టి, ఇంకా నా కొరకు మీరు అనేక విషయాలు దేవుని కొరకు ప్రార్థ దేవుని దేవునికి ప్రార్థన చేస్తారని సవినీయంగా నేను కోరుకుంటా ఉన్నా. మంచిది పిల్లారా, పాట పాడి దేవుని నామాన్ని మహింపరుస్తా. రెప్పపాటులోనే మరణించే మనిషి ఉప్పెనంత ప్రమాదము పొంచి ఉంది నీకు. రెప్పపాటులోనే మరణించే మనిషి ఉప్పెనంత ప్రమాదము పొంచి ఉంది నీకు. యేసు అనే రక్షణ నావై లోకములో సిద్ధముగా ఉన్నది నీ కోసమే. యేసు అనే రక్షణ నావై లోకములో సిద్ధముగా ఉన్నది నీ కోసమే. సిద్ధపడి ఈ నావ ఎక్కుతావా, నీవు సిద్ధపడి ఈ నావ ఎక్కుతావా? రెప్పపాటులోనే మరణించే మనిషి ఉప్పెనంత ప్రమాదము పొంచి ఉంది నీకు. ధనబలము ఉన్నా జనబలము ఉన్నా, ధనబలము ఉన్నా జనబలము ఉన్నా నీ మరణమును ఆపలేవు, నీ పాపములను కొట్టివేయలేవు, నీ మరణమును ఆపలేవు, నీ పాపములను కొట్టివేయలేరు. కేవలము యేసుని రక్తమే నిన్ను పాపముల నుండి విడిపించును. కేవలము యేసుని రక్తమే నిన్ను పాపముల నుండి విడిపించును. రెప్పపాటులోనే మరణించే మనిషి ఉప్పెనంత ప్రమాదము పొంచి ఉంది నీకు.
కుల పెద్దవు అయినా మత పెద్దవు అయినా, కుల పెద్దవు అయినా మత పెద్దవు అయినా, కులము నిన్ను రక్షించదు, మతము నిన్ను మోక్షమునకు చేర్చదు. కేవలము యేసుని నామమును నీవు ఒప్పుకుంటే మోక్షము ప్రాప్తించును. కేవలము యేసుని నామమును నీవు ఒప్పుకుంటే మోక్షము ప్రాప్తించును. రెప్పపాటులోనే మరణించే మనిషి ఉప్పెనంత ప్రమాదము పొంచి ఉంది నీకు. నీకోసమే యేసు మనిషిగా పుట్టెను, తన మహిమను వదిలి రిక్తునిగా వచ్చెను. నీకోసమే యేసు తన మనిషిగా పుట్టెను, తన మహిమను వదిలి రిక్తునిగా వచ్చెను. ఆ సిలువలో నీ పాపములన్ కొట్టివేసి నీ శిక్షను తప్పించెను. ఆ సిలువలో నీ పాపములన్ కొట్టివేసి నీ శిక్షను తప్పించెను. కేవలము నీవు మారు మనసు పొందితే మోక్షము నీ సొంతమౌను. కేవలము నీవు మారు మనసు పొందితే ఆ మోక్షము నీ సొంతమౌను. రెప్పపాటులోనే మరణించే మనిషి ఉప్పెనంత ప్రమాదము పొంచి ఉంది నీకు. అనేక మందికి షేర్ చేయండి ఈ పాట. సువార్తలు మీరు కూడా పాలు పంపులు కావాలని నా ఆశ. అంతస్తులు ఉన్నా అధికారాలున్నా, అంతస్తులు ఉన్నా అధికారాలున్నా పొందలేవు ఆ మోక్షమును, తప్పించుకోలేవు ఆ శిక్షను పొందలేవు ఆ మోక్షమును, తప్పించుకోలేవు ఆ శిక్షను. కేవలము యేసే నా రక్షకుడని నీవు ఒప్పుకుంటే మోక్షమునకు చేర్చుతాడు. కేవలము యేసేన రక్షకుడని నీవు ఒప్పుకుంటే మోక్షమునకు చేర్చుతాడు. రెప్పపాటులోనే మరణించే మనిషి ఉప్పెనంత ప్రమాదము పొంచి ఉంది నీకు. అగ్నిగుండముంది మోక్షమనేదుంది, అగ్నిగుండముంది మోక్షమనేదుంది. ఇకనైనా నీవు ఆలోచించి ఒక మంచి నిర్ణయము తీసుకోవా. ఇకనైనా నీవు ఆలోచించి ఒక మంచి నిర్ణయము తీసుకోవా. కేవలము యేసే మోక్షమునకు మార్గమని తెలుసుకొని మలుచుకో నీ బ్రతుకును. కేవలము యేసే మోక్షమునకు మార్గమని తెలుసుకొని మలుచుకో నీ బ్రతుకును. రెప్పపాటులోనే మరణించే మనిషి ఉప్పెనంత ప్రమాదము పొంచి ఉంది నీకు. కనురెప్పపాటులోనే మరణించే మనిషి ఉప్పెనంత ప్రమాదము పొంచి ఉంది నీకు. యేసు అనే రక్షణ నావ ఈ లోకములో సిద్ధముగా ఉన్నది నీ కోసమే. సిద్ధపడి ఈ నావ ఎక్కుతావా? నీవు సిద్ధపడి ఈ నావ ఎక్కుతావా? సిద్ధపడి ఈ నావ ఎక్కుతావా? నీవు సిద్ధపడి ఈ నావ ఎక్కుతావా? సో పాట మొత్తం విన్నారు కదండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. నా కొరకు ప్రార్థన చేయండి. ఈ సువార్త పాట అనేక మందికి మీరు షేర్ చేసి మరి దేవుని మహిమపరచాలి. ఇచ్చిన నన్ను కాదు, నాకు కాదు, రాసిన నేను కాదు మహిమ పొందాల్సింది, దేవుడు మహిమ పొందాలి. తద్వారా ఈ పాట ద్వారా అనేక మంది రక్షణలోనికి రావాలి. మీ అందరికీ ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఇంకా మరెన్నో పాటలు ఉన్నాయి. దేవుని చేత వాటిని కూడా నేను అప్లోడ్ చేయాలని ఆలోచనలో ఉన్నాను. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా.